Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి పల్లీ chutney, అదే అండి శనగింజల chutney. బెంగళూరులో ప్రతి టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే ఈ టేస్టీ పల్లీ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను ఈ విధంగా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మరీ ఎక్కువగా వేయించుకోక్కర్లేదు, జస్ట్ మీడియంగా వేయించుకోండి. ఎక్కువ మాడిపోయిందంటే chutney అనేది రంగు చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. సో మనం ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే chutney అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, జస్ట్ పొట్టు అలా నలిపితే నలిగేలాగా వేయించుకున్నామంటే సరిపోతుంది. సో చల్లారిన తర్వాత పొట్టునంతా తీసేసి ఈ పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకుందాం. మీకు ఇష్టమైతే పల్లీలను పొట్టు తీసుకోకుండానే మిక్సీ జార్లోకి వేసుకొని chutney చేసుకోండి. అలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా పొట్టు తీసేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది chutney అనేది. సో ఇప్పుడు ఈ పల్లీలను వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని ఒక హాఫ్ కప్పు వేసుకుందాం. అదేవిధంగా 4 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక 10 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒక 2 స్పూన్స్ పుట్నాల పప్పును వేసుకొని తగినంత సాల్ట్ని వేసుకుందాం. అదేవిధంగా ఎండింగ్లో కొద్దిగా చింతపండు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కొద్ది గ్రైండ్ అయిన తర్వాత ఈ కొత్తిమీరని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల chutney చాలా కలర్ఫుల్గా వస్తుంది. సో ఈ విధంగా ఒక సపరేట్ బౌల్లోకి వేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకొని సపరేట్గా పెట్టుకుందాం. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును పెట్టేసుకుందాం. చూడండి ఎంత సింపుల్గా చేసేసుకుంటున్నాం chutney, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. అసలు మీ ఇంట్లో అందరూ ఫ్యాన్స్ అయిపోతారు ఈ చట్నీకి, అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ దోశ chutney అనేది రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. సో మీరు కూడా ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి ఈ పద్ధతిలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పచ్చి కొబ్బరి, పచ్చిగా ఉండే పచ్చిమిర్చి ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల ఈ chutney అయితే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. 2 ఇడ్లీ తినేవాళ్ళు 4 ఇడ్లీ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేస్తారు, అందరూ చాలా బాగుందని చెప్తారు. మీరు కూడా కామెంట్ చేయండి ఒకసారి ట్రై చేసి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.